హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఇంకో snack చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా వచ్చింది snack అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. ఇది ఈజీ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు, వెజిటేరియన్స్ తినే రెసిపీనే అండి. చాలా చాలా యమ్మీగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా, మరి వెళ్ళిపోదామా? ఇదిగోండి, ఒక్క బంగాళదుంప, అరటికాయ ఉంటుంది కదా, కూర అరటికాయ, పచ్చిది కూర చేసుకునే అరటికాయ అన్నమాట. అది ఒకటి పీసెస్గా కట్ చేసుకున్నాను, తొక్కు తీసేసి. ఇంకా ఇలా ఉడికించేసుకుంటున్న వాటర్ వేసి ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఉడికించుకొని నేను దాన్ని మ్యాష్ చేయడం కుదరట్లేదని చెప్పి మిక్సీలో పట్టేసుకున్నాను పేస్ట్ లాగా. ఇంకా ఒక బౌల్ తీసుకొని మిక్సింగ్ చేసుకోవడానికి ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి 1 స్పూను, సాల్ట్ 1 స్పూను, పసుపు హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేయకండి, హాఫ్ స్పూను. దాంతోపాటు కారం ఒక హాఫ్ స్పూను, ఇంకా దాంతోపాటు కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది కూడా ఒక 2 స్పూన్స్ అంత వేస్తున్నాను. నేను చూపించే ఈ స్పూన్ తోటి, మీరు ఏ స్పూన్ తోటైనా సరే 2 స్పూన్స్ వేసుకోండి. నేను చేసే ఈ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు, తక్కువగా అవసరం లేదు. 1 స్పూన్ అంతా ఆయిల్ వేసాను, సరిపోతుంది. వేసేసుకొని ముందుగా ఈ పిండి మిశ్రమాన్ని ఇలా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని నేను చెప్పాను కదా, ఆ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకున్నానని, బంగాళదుంప అరటికాయ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకున్నాను నేను. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఇంకా వాటర్ ఏం వేయొద్దండి, వాటర్ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది, మనం చేసే snack రాదనమాట. వాటర్ వేయకుండా ఈ దీనిలో ఉన్న తడితోనే ఈ పౌడర్ని అంతా మిక్స్ చేసుకొని ముద్దలాగా, చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకుందాము. చూపిస్తాను ఆ ప్రాసెస్ చూడండి. నేను చూపిస్తున్న విధంగా వాటర్ ఏం వేయకుండా ఈ పిండితోనే చక్కగా కలిపేసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అది బాగా హీట్ అవుతుంది కదా. ఏ షేప్ చేయాలో అర్థం కాలేదండి, అందుకే నాకు తెలిసిన షేప్ చేసేసుకుంటున్నాను. ఏదో ఏ షేప్ అయినా మనమే కదా ఇంట్లో తినేది అని చెప్పి ఇంకా నాకు తెలిసిన షేప్ చేస్తున్నాను. మీరు ఏ షేప్లో అయినా చేసుకోండి, ఇలా పల్చగా చేసుకోండి, బాగా వస్తాయి అన్నమాట. ఈ snack మీకు ఇష్టపడతారు, మీ పిల్లలైనా ఇంట్లో ఎవరైనా సరే చేసి పెట్టండి. ఎప్పుడు ఒకేలాంటి snack కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మన వెజిటేబుల్స్ తింటూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉంటే మనం హెల్తీగా ఉంటాము, కొత్తగా తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
ఇంకా రెండు వైపులా టర్న్ చేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే మన snack అయితే రెడీ అయిపోయినట్టండి. ఈజీ ఇంగ్రీడియంట్, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంది కదా. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇంకా నాకైతే నచ్చాయండి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, లో వద్దు హై వద్దు. చక్కగా ఫ్రై అయిపోయిన వాటిని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉంటాయి. మా పిల్లలు అయితే టొమాటో సాస్తో ఎంజాయ్ చేశారు. మీకు ఎలా తినటం ఇష్టమో అది కూడా చెప్పండి. నా snack అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా తెచ్చుకోండి, చేసుకోండి, తినండి. నా నేమ్ పెట్టుకున్నాను జే, బాగుంది కదా, అలా అనిపించింది పెట్టాలని పెట్టాను. చూడండి snack అయితే ఎంత బాగుందో. లోపల కాస్త సాఫ్ట్గా ఉంది, పైన మాత్రం క్రిస్పీ లేయర్తో చాలా బాగుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends, bye, take care, thank you for watching friends.